మనతో పాటు నిజామాబాద్ జిల్లా మహిళా నాయకులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాము.
జై బీసీ, జై బీసీ.
చెప్పండి అక్క, ముందుగా ఈ డెబ్బై రెండు గంటల దీక్ష యొక్క ఉద్దేశం ఏంది, ప్రధానమైన డిమాండ్ ఏంది?
ప్రధానమైన అంశము కవితక్క డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష, బీసీ బిల్లు అమలు చేయాలని చెప్పేసి డెబ్బై రెండు గంటలు నిరాహార దీక్ష చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా కాంగ్రెస్ బీజేపీ బిల్లు అమలు చేస్తలేదు కాబట్టే కవితక్క తెలంగాణ యావత్తు బీసీ కులాలందరినీ ఏకం చేసి ఇలా బీసీ బీసీలకు హక్కులు జరగాలని చెప్పేసి ఇలా డెబ్బై రెండు గంటలు నిరాహార దీక్ష తీసుకొని కూర్చుండడం జరిగింది. వీళ్ళ ఇద్దరు నిర్లక్ష్యం కోసమే ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలుండి ఇలా ఢిల్లీలో ఎలాంటి మాట్లాడకుండా కవితక్క గారు ఇలా ఇలా ఈ బీసీ బిల్లులకు నా న్యాయం జరగాలని చెప్పేసి రోడ్డు మీద కూర్చున్న పరిస్థితి. ఇవాళ ఈ రోజు ఆ బీసీ బిల్లు గినంగా అమలు చేయకుంటే మేమందరం కూడా గల్లీ నుంచి పార్లమెంటు దాకా మా నినాదం ఉంటుంది. యావత్తు తెలంగాణ బీసీ లోకం అందరం కూడా మేము గ్రామ గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ దాకా మా పోరాటం ఉధృతం అవుతుందని కవితక్క ఆధ్వర్యంలో అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
కాంగ్రెస్ నాయకులే చెప్తా ఉన్నారు, మేము పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నా కూడా వాళ్ళు ఇప్పటి వరకు చేయకుండా కూడా మేమే నలభై రెండు పర్సెంట్ చేస్తూ ఉన్నాము, వీళ్ళే అడ్డుకుంటా ఉన్నారు బీఆర్ఎస్ బీజేపీ కలిసి అని చెప్పేసి నాయకులు విమర్శిస్తూ ఉన్నారు.
కాంగ్రెస్ విషపూరితమైన మాటలు, కాంగ్రెస్ చేస్తున్నది అబద్ధాలు. గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు యాభై ఆరు శాతము బీసీ బిల్లు బిల్లు ఆమో ఆమోదం చెప్పడం జరిగింది, దానికి ఆమోదం పెట్టడం జరిగింది. ఇవంతా బీజేపీ కాంగ్రెస్ చేస్తున్న కుట్ర తప్ప ఎలాంటిది ఏం లేదు. ఖచ్చితంగా దాన్ని కుదించి యాభై ఆరు శాతం ఉన్నదాన్ని కుదించి నలభై రెండు శాతంకి తీసుకొచ్చిన ఇవాళ మన కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి దీన్ని మాత్రము యా నలభై రెండు శాతం మాత్రం రిజర్వేషన్ చేయకుంటే పెద్ద ఎత్తున మా బీసీ యావత్తు కులాలందరం కూడా ఐకమత్యంతో పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.